హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్త. ఇక రేషన్ వద్దంటే డబ్బులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రజలకు ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. రేషన్ కార్డు ఉన్న వారికి బియ్యం వద్దు అనుకుంటే బదులుగా డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుందట. ఈ విషయాన్ని మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. కొల్లు రవీంద్ర కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని రాజంపేటలో రేషన్ సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్ బియ్యం మాఫియాను అరికట్టేందుకు ప్రభుత్వం ప్రజల నుండి వచ్చిన అభ్యర్థనలను పరిగణనలోకి తీసుకొని చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. ఇక వైసీపీ హయాంలో పేదల బియ్యం దోచేసి వేల కోట్లు పక్కదారి పట్టించారని ఆరోపించారు. ఇంటింటికి రేషన్ పేరుతో కార్డుదారులు అందరినీ కూడా ఇబ్బందికి గురి చేశారని చెప్పారు. ఇకపై రేషన్ షాపుల్లో 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ అందుబాటులో ఉంటుందని అన్నారు. కార్డుదారుల కోరిక మేరకు బియ్యం బదులుగా రాగులు, సజ్జలు మరియు డబ్బులు ఇచ్చేలా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పారు.